నేనైతే ఫైవ్ లాక్స్ అవ్వాలని కోరుకుంటున్నాను అతి త్వరలో ఫైవ్ ఇది పక్కన ఎనిమిది జీరో ఫైవ్ థౌసండ్ అంటే ఇంకొక రెండు జీరోలు చేసిన కేరళ చేసుకోండి షేర్ చేయండి అందుకు కూడా మీరు ఈ ఛానల్ గురించి చెప్పండి सासा ओके मैं बोल के बैठ सकूँ बाकी स्नॉल केटर जानी ओके एंग्रेजिलेशन तंदर के नंबर का अधिकतम लेट टच करो थर्ड ऑन है ओके जोतेंगी चैक शोटन्दे बोल के अच्छा बात होगा आपका सुबह बोला मन की हाँ ठीक है शेर मीट नोट से ट्रांसीपिक माता अब तंदर के जगह लानी సర్ కి వెట్ండి సర్ 5 లక్ష సబ్స్క్ర이버స్ అందరగా రావాలి నెక్స్ట్ మంతే వస్తే ఇంకా బాగుంటుంది సర్ సర్ నేను పెడతా చే మీకు కచ్చితంగా మీరు పెట్టండి సర్ తప్పకుండా మీకు సర్ ఫోటోలు తీయండి ఎలా ఉసలేస్తా కంజపతి మీరు రావట్ ఉండొక మంచి చూసండి అద్భుతమైన